Hi friends, అందరికీ హ్యాపీ friendship day. ఈ friendship day రోజు మీకు నా friends గురించి చెప్పాలనుకుంటున్నా. friends అంటే మామూలుగా క్లోజ్ friends అట్లా కాదు, ఎట్లా అంటే నాకు ఆపద సమయంలో నన్ను ఆదుకున్న వాళ్ళ గురించి, నా ఫ్రెండ్ గురించి చెప్పాలనుకుంటున్నా. వాడి పేరు రమేష్. సో ఈ వీడియో చేద్దని వాడు చాలా అన్నాడు, కానీ చెప్పుకోవాలి కదా, నేను కూడా తెలియాలి కదా మీకు కూడా. నా friendship day రోజు నా ఫీలింగ్స్ అన్ని మీకు తెలియాలి, friends అంటే ఏంటో తెలియాలి, అందుకే చెప్తున్నాను. వాడి సపోర్ట్ ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి అంటే నాకు టెన్త్ సిక్స్త్ క్లాస్ నుంచి వాడు క్లోజు. అప్పటి నుంచి మేము నవాపేట స్కూల్లో చదువుకున్నాము. సో అప్పటి నుంచి బాగా క్లోజ్ ఉండేవాళ్ళం. తర్వాత అంతా స్టడీ అయిపోయినాక ఎవరి వాళ్ళకు ఎవరి లైఫ్ అలా అయిపోయింది, అంత నార్మల్ అయిపోయింది. తర్వాత వాడు ఇంకా ఫ్యా పెళ్ళిళ్ళు అయిపోయింది, ఎవరంతలో వాళ్ళు ఉన్నారు. నాకు cancer అని తెలిసిన తర్వాత నేను ఫస్ట్ ఫ్యామిలీ అందరూ చెప్పుకున్న తర్వాత వాడికి చెప్పాను, ఇట్లా నాకు ఎందుకు వాడితో చూడాలనిపించి మాట్లాడాలనిపించింది, వాడికి ఇన్ఫామ్ చేశాను. సో అంతకుముందు నాకు ఇంకా క్లోజ్ ఫ్రెండ్ ఉండేవాడు. సో వాడు కొన్ని అనివార్య కార్యాల వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయాడు. సో చెప్తాను అది కూడా. వీడికి చెప్పిన వెంటనే నెక్స్ట్ డేనే వచ్చేసాడు నా దగ్గరికి. వచ్చి చాలా బాధపడ్డాడు, ఏంట్రా నువ్వు ఇంత ఫిట్గా ఉండేవాళ్ళు ఇట్లా అది ఇది అని చెప్పేసి. సో అప్పుడు అప్పటి రోజు అప్పటి నుంచి నాకు రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటున్నాడు. నా ఆరోగ్యం గురించి తెలుసుకోవడం, నన్ను సపోర్ట్ చేయడం, నా కొంచెం మోటివేటెడ్గా ఉన్నాడు. నేను సర్జరీ టైంలో నాకు బ్లడ్ ఇచ్చాడు వాడు. బ్లడ్ ఇచ్చి నాకు బ్లడ్ డొనేట్ కూడా చేసి బ్లడ్ ఫ్రెండ్ అయ్యాడు ఆ రోజు నుంచి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉంటాడు. ఫైనాన్షియల్గా కూడా నాకు చాలాసార్లు హెల్ప్ చేశాడు. అంటే వాడి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా, ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా నన్ను చాలా సార్లు ఆదుకున్నాడు వాడు. అది అందుకే వాడి గురించి చెప్పాలని చేస్తున్నాను. సో తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు నా ఫ్రెండ్స్లో, బట్ అంత ఇప్పుడు ఎట్లా అంటే రెగ్యులర్గా ఎవరు ఫ్యామిలీ పెళ్ళిళ్ళు అయిపోయాక ఎవరు ఫ్యామిలీ వాళ్ళది కదా అట్లా. నాకు కుమార్ అనే ఫ్రెండ్ ఉండేవాడు, చైల్డ్హుడ్ ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి మేము అంటారు కదా అట్లా ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకున్నారు అంటారు కదా, మేము అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా అట్లాగే ఒకే దగ్గర ఉండేవాళ్ళం. సో నేను అన్న వాళ్ళ ఇంట్లో వెళ్ళి పడుకున్నాను, వాడన్న మా ఇంట్లో, అట్లా ఇద్దరం ఒకేసారి ఒకే ఇంట్లో ఒకే తినడము, అట్లా అంతా అంత క్లోజ్గా ఉండేవాళ్ళం. సో వాడికి మ్యారేజ్ అయిపోయింది, నాకంటే ముందే అయింది. వాడికి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. వాడికి పెళ్ళైన తర్వాత కాంటాక్ట్లోనే ఉన్నాడు చాలా, మేము అన్నీ షేర్ చేసుకుంటాము. అట్లాగే వాడు కూడా ఫ్యామిలీ గురించి షేర్ చేసుకున్నాడు, చాలాసార్లు చెప్పుకున్నాడు. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. బా తర్వాత ఎన్నిసార్లు అంటే రిపీటెడ్గా అవుతుండేవి. వాడు కూడా చెప్పి చెప్పి అంటే ఏమనుకుంటాము అంటే మేము ఫీల్ అవుతాము, బాధపడతాము అని చెప్పి అట్లా కొద్ది కొద్దిగా చెప్పడం తగ్గించాడు. తర్వాత హైదరాబాద్ నుంచి ఊరికి షిఫ్ట్ అయిపోయాడు. ఈ ఊరికి షిఫ్ట్ అయిపోయాడు. ఈ ఊరికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో కొంచెం సమస్యల వల్ల కట్టుకున్నాడు. అంత సెటిల్ అయ్యే టైంకి ఏమైంది, చిన్న ఫ్యామిలీలో గొడవ వల్ల ఆ రోజు క్షణికావేశం అది అనుకుంటా, మేబీ అట్లాగే అనాలి. ఆడు కొద్దిగా ఆలోచించకుండా ఆ రోజు కొంచెం పాయిజన్ తీసుకున్నాడు, పత్తి మందు తీసుకు పత్తి మందు లాంటిది అది తాగేశాడు. తాగేసి ఆ రోజు కొంచెం ఎక్కువనే తాగేశాడు. అది తొందర అది ఎక్కువ ఎక్కిపోయింది. అది దానివల్ల వాడు చనిపోయాడు. సో అది నాకు తట్టుకోలేకపోయాను. ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి ఎవ్రీథింగ్ వాడితోనే నేను అన్ని అన్ని రకాలుగా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉండేవాడిని. సో నాకు ఒక్కసారి ఎంప్టీ అయిపోయినట్టు అనిపించింది. అంత ఓపెన్గా అంత ఫ్రీగా షేర్ చేసుకునే పర్సన్స్ నా లైఫ్లో ఇంకా ఎవరు ఉన్నారని ఆలోచించ ఆలోచించడానికి కూడా కొంచెం చాలా బాధ అనిపించింది. చాలా టైం పట్టింది నేను కోలుకోవడానికి. సో అది ఇంత దాంట్లోంచి కోలుకునే లోపే నాకు ఈ cancer అనేది వచ్చింది. సో ఇది అంతా ఇట్లా ఫార్వర్డెడ్గా జరిగిపోయింది. సో ఇది గాయ్స్ నా friends డీటెయిల్స్. అండ్ వీళ్ళు ప్లస్ నా టెన్త్ క్లాస్ friends. సో ఇంకా చాలామంది ఉన్నారు, మా బావ వాళ్ళు అని మా బామ్మర్దులు కానీ చాలామంది నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. అందరూ friends లాగా ఉంటారు. సో ఇది guys, thank you for watching. మీరు కూడా ఇట్లాగే మీ friends తో టైం స్పెండ్ చేయండి. ఈ friendship day రోజు ఎంజాయ్ చేయండి. Please Subscribe చేయండి నా ఛానల్ని and share, like my ఛా videos. Bye bye.